నమస్కారం మిత్రులారా, welcome to hi five learners channel. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా మీ మొబైల్ మీ చేతిలోనే ఉండి ఉంటుంది. మనం ఈ ఫోన్లను రాత్రి నిద్రపోయే వరకు వదలం. అసలు ఈ మొబైల్ మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు నష్టం చేస్తుందో ఈ వీడియో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేసి పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, మొబైల్ ఫోన్ మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఒకసారి మనం రోజంతా ఎలా గడుస్తుందో తలుచుకుందాం. ఉదయం లేవగానే చేతిలో మొబైల్ ఫోన్ ఉండాలి, న్యూస్ చదవాలి, మెసేజ్లు చూసుకోవాలి, సోషల్ మీడియాలో వీడియోస్ చూసుకోవాలి. బస్సుల్లో, ఆఫీసుల్లో, లంచ్ బ్రేకుల్లో, రాత్రి పడుకునే ముందు కూడా మొబైల్ ఫోన్ మన చేతిలోనే ఉంటుంది. మనం వేసే ప్రతి అడుగులోనూ మొబైల్ని వాడుతున్నాం. ఇదంతా విన్న తర్వాత మొబైల్ని మనం వాడుతున్నామా లేదా మొబైలే మనల్ని వాడుతుందా అన్న డౌట్ ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటుంది. మొబైల్ వాడటం వల్ల కలిగే లాభాలు ఏంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. మొబైల్ వల్ల కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి. ఎవరికైనా అర్జెంటుగా లేదా ఎవరితోనైనా మాట్లాడాలంటే ఇమీడియట్గా కాల్ చేసుకునే అవకాశం ఈ మొబైల్ మనకు కల్పిస్తుంది. లేదా ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా కూడా ఈ మొబైల్ మనకు కల్పిస్తుంది. వీడియో కాల్స్ ద్వారా మనకు తెలియని ప్రదేశాలను కూడా ఈ మొబైల్ ద్వారా మనం చూసుకోవచ్చు. ఈ మొబైల్ మనకి పిల్లల చదువులకు, ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి, ఆరోగ్యానికి, ఆన్లైన్లో బిజినెస్ చేయడానికి, టెక్నాలజీ గురించి తెలుసుకోవడానికి, ఇన్ని విధాలుగా మొబైల్ ఫోన్ పనిచేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ మనకి సమస్యగా ఎలా మారుతుంది అంటే, మొబైల్ ఫోన్ మన అవసరాల కంటే ఎక్కువగా వాడినప్పుడు మనకి సమస్యగా మారుతుంది. మొబైల్ ఫోన్ మన ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా మొబైల్ ఫోన్ ఐదు నుంచి ఆరు గంటలు చూసినట్లయితే మన కళ్ళ నొప్పులు, తలనొప్పులు, కంటి నుంచి నీరు కారటం, దీన్నే డిజిటల్ ఐ స్ట్రెయిన్ అంటారు. ఎక్కువగా స్క్రీన్ చూస్తుండటం వల్ల చూపు తక్కువ అవ్వటం, నిద్ర లేకపోవటం, ఫోన్ వాడటం వల్ల మెదడు అలర్ట్గా మారుతుంది. దానివల్ల బాగా నిద్రపోలేము, ఒత్తిడి, అలసట, డిప్రెషన్కు గురవుతాం. మనకు వచ్చే ఫోన్ మెసేజెస్, నోటిఫికేషన్ల కారణంగా మనం ఫోకస్ని కోల్పోతాం. ఏ పని కాన్సన్ట్రేషన్తో చేయలేము. ఎక్కువ ఫోన్ వాడటం వల్ల మెడ నొప్పి, భుజాల నొప్పులు, చేతుల నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి. ఈ మొబైల్ వాడటం వల్ల మానసికంగా మనిషి ఎలా దెబ్బతింటాడో ఇప్పుడు తెలుసుకుందాం. మొబైల్ చూస్తున్నప్పుడు ఏదో ఒక వీడియోలో ఎవరినో ఒకరిని చూసి వాళ్ళతో కంపేర్ చేసుకోవటం, వాళ్ళ జీవితం మనకి సూపర్గా అనిపిస్తుంది, కానీ అది మనకి కష్టంగా మారుతుంది. దీనివల్ల మనం తక్కువ వాళ్ళమేమోనన్న భావన మనలో కలుగుతుంది. దీన్నే ఇంగ్లీష్లో సోషల్ మీడియా కంపారిజన్ ట్రాప్ అని కూడా అంటారు. ఈ మొబైల్ ఫోన్ వాడటం వల్ల చిన్నపిల్లలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. ఈ కాలంలో చిన్నపిల్లల చేతుల్లో, ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా మొబైల్ ఫోన్ ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు భోజనం చేయాలంటే మొబైల్ ఫోన్ ఉంటే దాంట్లో బొమ్మలు చూసుకుని తింటారు అని చెప్పి అంటారు. అసలు మూడేళ్లలోపు పిల్లలకి స్క్రీన్ చూపించొద్దు అని చెప్పి డాక్టర్లు అంటూ ఉంటారు. ఎందుకంటే పిల్లలకి మెదడు అభివృద్ధి చెందాలంటే పిల్లకాయలు ఆడుకోవాలి, మాట్లాడాలి.
కానీ ఫోన్ చూస్తూ పిల్లకాయలు శారీరకంగా మరియు మానసికంగా బలహీనపడుతున్నారు. మన చేతిలో ఉన్న మొబైల్ని అవసరమైనంత రీతిలో వాడటం ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి పడుకునే ఒక గంట ముందు మీ మొబైల్ ఫోన్ని దూరంగా పెట్టండి. మీ మొబైల్ ఫోన్ మీరు తినేటప్పుడు లేదా మీరు వర్క్ చేసేటప్పుడు మీ మొబైల్ ఫోన్ దాదాపుగా దూరం పెట్టండి. పిల్లల ముందు మొబైల్ ఫోన్ అనేది అసలు వాడొద్దు. ఎందుకంటే మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా మొబైల్ ఫోన్ వాడటానికి అలవాటు చేసుకుంటారు. ఇకపోతే చివరగా ఫోన్ అనేది మన కోసం ఉండాలి, మనం ఫోన్ కోసం కాదు. ప్రతి చిన్న విషయానికి మన బ్రెయిన్ ఫోన్ కోసం వెతుకుతుంది అని అంటే అది మన శక్తిని తగ్గిస్తుందని అర్థం. మన జీవితాన్ని మనమే గైడ్ చేసుకోవాలి. మనం ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలంటే మనం ఫోన్ని వీలైనంత దూరంగా పెట్టడం చాలా అవసరం. మీరు కూడా ఫోన్ని విపరీతంగా వాడుతున్నారా? అయితే ఈ వీడియో మీకు గుర్తు చేసే ఒక బెల్లులా పనిచేస్తుంది. ఇలాంటివి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఫోన్ ఎక్కువగా వాడే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఈ hi five learners ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరకు చూసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.